ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులారా, శ్రీ దాశరథి శతకం, కంచర్ల గోపన్న మంత్రి. రంగధరాతి భంగ ఖగరాజతు రంగ విపత్పరంపరోత్తుంగ తమ పతంగ పరితోషిత రంగ దయాంతరంగ సత్సంగ ధరాత్మజా హృదయ సారసభృంగ నిశాచరాబ్జమాతంగ శుభాంగ భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. రంగతరాతి భంగ ఖగరాజతురంగ విపత్పరంపరోత్తుంగ తమ పతంగ పరితోషిత రంగ దయాంతరంగ సత్సంగ ధరాత్మజా హృదయ సారస భృంగ నిశాచరాబ్జమాతంగ శుభాంగ భద్రగిరి దాశరథి కరుణాపయోని. చదవడానికి చాలా బాగుంది, రిథమిక్గా ఉంది, ప్రాస బాగుంది. అర్థాలు తెలియాలంటే నేనేం పండితుని కాదు. యుద్ధరంగంలో చాలా మహావీరుడు. అలాగే ఖగరాజం అంటే గరుత్మంతుని మీద విహరించేవాడు రామచంద్రుడు, నారాయణ స్వరూపుడు కదా. విపత్కరమైన పరిస్థితుల నుంచి ఉద్ధరించగలిగిన వాడు, ఉద్ధరించి సంతోషాన్ని ప్రసాదించేవాడు, దయాంతరంగం కలిగినటు దయగలిగిన హృదయం కలిగినటువంటి వాడు, ఈ సమస్త భూమండలంలో ఉన్నవారి అందరి హృదయాల్లో కొలువైనటువంటి వాడు, నిశాచరులైన రాక్షసులను సంహరించి మానవ లోకానికి శాంతిని ప్రసాదించేవాడు. ఈ కాలంలో అయితే రాక్షసులాంటి మానసిక స్థితి ఉన్నవారి నుంచి మనని కాపాడేవాడు, రాక్షస మనస్తత్వాన్ని మార్చి మంచివాళ్ళుగా తీర్చిదిద్దేవాడు అయిన రామభద్రుడికి నమస్కరిస్తున్నాను. సాయిరాం.